چلو نو کچھ چگو کچھ چگو آلو امر منگی لو پروا دے رسنے دا بول چگو مکوارا بھائی دے اندر گورا امبتو چاسا دیوالے اکھڑا مہار اتے کربو پشپ والا ویسی رکھدا کرما ماٹھار بندا انکلام کو پیڑن جا اے بھائی میرے سے کوئی نہیں

ఇలా వింటుంటేనే నిజంగా ఎంతో బాధ అనిపిస్తుంటుంది ఆ రోజు తెలిసినప్పుడు శ్రీరామరావు రోజు గుళ్ళేకైతే గుళ్ళే నుంచి మీరు వెళ్ళిపోవాలన్నప్పుడు ఎంత బాధపడి ఉంటారు మా అక్కలు ఎంత బాధతో ఉంటారో మేము ఏం పాపం చేసినాం గుళ్ళ నుంచి మిమ్మల్ని లేవటరు అని చెప్పి ఎంత బాధపడింటారు అని చెప్పి చాలా దుఃఖం అనిపించింది ఆ రోజు ఫోన్ చేసి అడిగితే అన్నా ఇవాళ ఒక్కటే రోజు రాదు ఈ చాలా రోజులు జరుగుతున్నాయి ఒక గౌడ కోస్తులే కాదు ఈరోజు యాదవ కోస్తులు నాగన్పేటలో కానీ మెండోలో కానీ పల్లికోటలో కానీ చెన్నల్లో గొర్రెలు వేపడానికి పైసలు ఇవ్వాలి గొర్రెలు ఇవ్వాలి మేము ఎక్కడ చెప్తే అక్కడ ఆపాలి బిడ్డ కానీ గొర్రెలు ఆపకుంటే మీ గొర్రెను కథం చేస్తామని మధ్యలో గొర్రెలు వచ్చి ఇరవై ముప్పై రూపాయలు గొర్రెలు కోసుకొని బ్యాంక్ ప్రాంతాలను పూర్తి చేసావు అని దాన్ని చెప్పడం జరిగింది ఏమా చేపలు పట్టుకోవడానికి ఇన్సే ఎండిపోవాలి అంటే వాడు భయపడకుండా భయపడకుండా అయ్యా కాల్ ముత్తా బాన్ అని చెప్పి బతికినటువంటి పరిస్థితి పూర్తి చేస్తే నిజంగా ఎక్కడ ఉన్నావు అనిపించింది నాకు చివరకు మా న్యాయ ఊర్లో రజకులు యాభై రూపాయలు తీసుకోవాలని నువ్వు యాభై రూపాయల కన్నా ఎక్కువ తీసుకుంటే నెలకు బిటా నిన్ను మీ చేను నిండిపోవాలి అని చెప్పి ఆయన రెండు ఎకరాలు చేను పోయొద్దు కలుపు తీయొద్దు అని చెప్పి ఉక్కుమార్జ్ చేప పిల్లలు ఫ్రీ వచ్చినాయి బిటా మీరు వంద రూపాయలకే కిలో ఇవ్వాలని చెప్పి మత్స్యకారులను వేస్తలను ఉదరాళ్ళ మీద ఉక్కుమార్జ్ చేయడం కుమ్మరోల మీద కమ్మ మీద మీద ఈ కులవృత్తులను వృత్తులను నిషేధించి భయప్రాంతాలు చూసేసి మరి సంవత్సరానికి ఇంత మామూలు ఇవ్వాలని చెప్పడం ఇక్కడి రాజ్యాంగం చెప్పడం అది ఎక్కడి వ్యవస్థ ఎవరు పెట్టిన దాన్ని ఇది ఏం దేశం మన దేశమా ఇక్కడ ఏదైనా సపరేట్ ఏమైనా దేశం మిగిలిపోయిందా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొత్తం దేశం కలిసింది కానీ ఇక్కడ ఏమైనా తుకడలు తుకుడలు మిగిలిపోయినవే అని అనిపిస్తాం ఇది ఎక్కడి రాజ్యాంగం ఎక్కడుంది దేశం నలభై ఎనిమిది మంది మహిళలను ఉన్న జీలగొట్టి పునవృత్తుల వాళ్ళ మీద నిషేధించి గొర్రెలను చంపి వదిలేస్తే ఇరవై ఐదు గొర్రెలను కోసుకొని తింటే పూర్తి ఈనాతీనంగా మాట్లాడితే కలెక్టర్ ఎస్పీ గారు ఏం చేస్తున్నారు చిన్న జిల్లాలు ఏర్పాటు చేయాలి కలెక్టర్ ఎస్పీలు అందుబాటులో ఉండాలని చెప్పి అది చేసింది దీని గురించా ఇది ఎక్కడ రాజ్యాంగం ఎవరు నడుపుతా ఉన్నారు ఎందుకు భయపడతా ఉన్నారు వెనుక రోజుల్లో ఇదే నా నిజామాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లాలో ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే ఊరికో పది మంది నక్సలైట్కి వెళ్ళిపోయి ఊళ్ళలోకించి ఎలగొట్టిను రక్తపాతమైన ఇప్పుడే జనజీవన సంవత్సరం కలుస్తున్నాను మళ్ళీ అదే ఊర్లలో ఇంకటి మాదిరిగా దౌర్జన్యాలు చేస్తే యువత ఏమైపోవాలి చదువుకున్న వాళ్ళు ఎక్కడికి పోవాలి అవమానపడ్డ వాళ్ళు ఏం కావాలి మళ్ళీ సేమ్ పునరామతం అయితే దానికి ఎవరు బాధ్యులు అవుతారు ప్రభుత్వం పడించుకోకపోతే మరి ఏమైపోతారు వాళ్ళంతా ఎక్కడికి పోయి పోల్చు వస్తారు కదా అడుగుతా ఉన్నారు మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న గ్రామస్తులు అడుగుతూ ఉన్నారు ఆ రామగౌడం పెద్దమని చెప్తున్నాడు రాములు ఏంటని చెప్తున్నాడు మా ఎస్సీ రాములు అన్న ఎంత కూడా ఇట్లా చేసిండ్రీ అందరూ చెప్తామంటే కొడుకులు ముచ్చవస్తున్నీ మళ్ళీ మాకు ఎంతో గౌరవం ఇచ్చింది బాగుండే అప్పుడు ఇప్పుడు ఎవరు భయపడతలేరు పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటలేరు ఎవరు భయపడతారు బతకలేకపోతున్నావు అన్నా మళ్ళీ మేము ఎక్కడైనా పోతావని చెప్పి అడుగుతున్నాం పోదు బిడ్డ అట్లా పోద్దు ప్రభుత్వంతోనే కొట్లాడదాం పోతే మళ్ళీ కుటుంబం ఆగమైపోతుంది బిడ్డ వద్దు వద్దు మళ్ళీ గవర్నమెంట్తో మాట్లాడతామని చెప్పినాం ఇంకో ఆయన అన్నాడు లేదన్నా మేము మళ్ళీ ఏదైనా ఏర్పాటు చేసుకుంటాం అన్నా వద్దు తప్పు పనులు ఏకైనా అన్నాం కానీ ప్రభుత్వం పట్టించుకోకపోతే యువత తప్పుదారులు పోయే అవకాశం ఉంటుంది దానికి బాధ్యత ప్రభుత్వాలదే అవుతుంది బ్యాంకులనే అవుతుంది అవమానం జరిగిన తర్వాత తెలంగాణలో నిలుపుబడి అందించాడు వాడు ఉపవాసం ఉంటాడు కానీ అవమానం జరిగితే బతుకోడు సస్ ఇంజన్ మనం అని చెప్పి ఎన్నో ఉద్యమాలు ఇది సాయుధ పోరాటాలు గడ్డ తెలంగాణ ఉద్యమం కుట్టేటువంటి గడ్డ ప్రపంచ చరిత్రలో ఉద్యమాలంటే తెలంగాణ సృష్టి నేర్చుకోవాలనేటువంటి అటువంటి చరిత్ర ఈ గడ్డ కనుక ఈ గడ్డలో అవమానం చేస్తే యువత భరించాలను చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు ఆ తప్పుదోరే అవకాశం ఉంటది కనుక జిల్లా కలెక్టర్ ఎస్పీ జోక్యం కలిగించుకొని పదిహేను రోజులలో మీరు పరిష్కారం చేయాలి ప్రధానమంత్రి గారు కూడా మీరు పంపండి టెలిగ్రామ్ పంపండి మరి రాముడు రాముడు అంటారు వాళ్ళు మరి రాముడు పూజకు వచ్చి నలభై ఐదు మంది మహిళలను గుళ్ళ నుంచి మరి భారతదేశం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది ప్రధానమంత్రి గారు కూడా అడగండి మేము డీజీపీ గారికి చీఫ్ సెక్రటరీ గారికి దృష్టికి తీసుకొస్తాం మరి ప్రజాప్రతినిధి కూడా అందరు జోక్యం కలిగించుకోవాలి పార్టీలకు అతీతంగా జోక్యం కలిగించుకొని పార్టీల మీద కఠినమైన చర్యలు చేపట్టి మళ్ళీ భవిష్యత్తులో ఇట్లా చేస్తే ఈ రకంగా ఉండాలని భయపెట్టడం చేస్తేనే ప్రజాస్వామ్యంలో విలువలు ఉంటాయి లేదంటే తెలంగాణ ఉద్యమ తరహా మరొక ఉద్యమం పుట్టుకొస్తుంది ఖచ్చితంగా దాన్ని ఎవ్వరు కూడా తప్పుకోలేడు అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం ప్రణాళిక పదిహేను రోజులలో ఇట్లా సమస్యను పరిష్కారం చేయకపోతే పార్టీల మీద యాక్చర్ చేయకపోతే ప్రజలను భరోసా ఇకపోతే మొదలు కలెక్టర్ జలో కలెక్టర్ కార్య కార్యక్రమాలు తర్వాత జంతర్ మంతర్ దగ్గర వెళ్ళడం ప్రధానమంత్రి కూడా వెళ్ళడం ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులకు లెటర్ రాయడం వాళ్ళను కూడా నిజం మార్పు ఇది ఎక్కడైనా ఉందా మీ రాష్ట్రంలో మీ రాష్ట్రంలో న్యాయ బ్రాహ్మణి గింతే తీసుకోవాలి ప్రజకులు గింతకే బట్టలు ఉక్కాలి లేదంటే మీ పంటలు ఎండగొడతాం బిడ్డ లేదంటే ఈత కాల్ కాల్చేస్తాం అని ఎక్కడైనా ఉందా లేదంటే మీకేదో గుర్తురేసి మిమ్మల్ని ఎన్కౌంటర్ చేపిస్తా బిడ్డ అని చెప్పి మాట్లాడిన చరిత్ర ఉందా అని మేము అన్ని రాష్ట్రాల దృష్టి తీసుకెళ్తాం పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధి స్పందించితే ఏ ప్రజాప్రతినిధి స్పందిస్తాడో ఖచ్చితంగా ఆ ప్రజాప్రతినిధి వెంట ఈ వర్గాలు ఉంటాయని చెప్పి మేము తెలుస్తాం ఓకే కొంచెం జరుగు మీకోసం కూడా అమ్మ కొద్ది లాంగ్ ఉన్న కొద్ది జరుగురు అమ్మ అన్న టాపిక్ టాపిక్ మిత్రులారా నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ రెవెన్యూ డివిజన్లో కులవృత్తులు చేతి వృత్తుల పైన బీడీసీల ముసుగులో పెత్తందారులు ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది బీసీల్ని దళితుల్ని అందుకని ఇవాళ దీనికి ఉదాహరణగా రాంపూర్ తాలారాంపూర్లో దాదాపు ఆరు నెలల క్రితం గీతా వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలకు ఆదేశాలు ఇచ్చారు తాటి చెట్లు మాకు రాసివ్వాలని ఇది ఎక్కడే అన్యాయం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అదే నేపథ్యంలో మహిళల్ని దాదాపుగా గుడి నుంచి గెంటివేయడం అనేది అన్యాయం అని చెప్పేసి దరఖాస్తులు కూడా ఇప్పటికీ చర్య తీసుకోలేదు అందుకనే ఇలా వేలాది మంది చెలో ఆరుమూరు చెలో ఆర్డిఓ కార్యక్రమానికి వచ్చారు అయినా ఆరు నెలల నుంచి పోలీసులు అట్లా ఎక్సైజ్ డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా రెవ్యూ దాదాపుగా వీడీసీలకు లొంగి వీడీసీల వాళ్ళని రక్షణ కల్పిస్తూ ఈరోజు బీసీలకు ఎస్సీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు తస్మ జాగ్రత్త మేము పదిహేను రోజుల వరకు మేము టైం ఇచ్చాం ఈ పదిహేను రోజుల్లో సమస్య పరిష్కారం చేయకపోతే చలో నిజామాబాదు దీంతోనే ఆగదు చలో రేవంత్ రెడ్డి కూడా పిలిపి పిలిపిస్తాం ఇది రాజకీయాలకు అతీతంగా ఇది ఎవరో కొంతమంది బట్ట మీద పడేస్తూ ఉన్నారు రాజకీయాలు నేను ఇందులో నేను రాజకీయాలు లేవు ఉందే మా వృత్తిని కాపాడుకోవడం మా రాజకీయం అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాను గ్రామ కమిటీల ఆగడాలు నిరసిస్తూ ఈరోజు చలవారు ముందు జరిగింది గ్రామాలలో కులవృత్తిదారుల మీద జరుగుతున్నటువంటి ఆగడాలు నిర్తిస్తాము ఇవాళ కేవలం తలారాంపూర్ ఒకటే కాదు తలరాంపూర్తో పాటు అనేక గ్రామాలలో ఇవాళ గ్రామ కమిటీలు కప్పము వసూలు చేసినటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టినాయి గౌడ గీత కమ్మరి కుమ్మరి వడ్లంగి గంగపుత్ర అన్ని కులాలలో రజకులు యాదవులు ఎవరికి వస్తే నాయి బ్రాహ్మాలు గడ్డంగీకాలను కూడా ఇరవై రూపాయలకు పెట్టి తీయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆంక్షలు పెరుస్తారు కాబట్టి ఈ ఆంక్షలన్నింటినీ నిరసిస్తూ మేము పోరాటం చేస్తాం జేసీ తరఫున ఈ జేసీ పోరాటం నిరంతరంగా కొనసాగుతుంది ఇప్పటితోటి ఆగది చలో నిజామాబాద్ పోతామా చలో ఢిల్లీ పోతామా చలో హైదరాబాద్ పోతామా అటువంటి చివరికి గ్రామ కమిటీలను రద్దు చేసేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తుంది